పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణకు పౌర సన్మానం. ఆంధ్రప్రదేశ్ హిందూపురం హిందూపురం హ్యాట్రిక్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు పౌర సన్మానం ఆదివారం సాయంత్రం అట్టహాసంగా హిందూపూర్లో నిర్వహించారు. యాభై సంవత్సరాల సినీ నటనా కౌశల్యంకు నందమూరి బాలకృష్ణకు లభించిన గౌరవం పద్మభూషణ్ అవార్డు. ఇటీవల రాష్ట్రపతి నుంచి పద్మభూషణ్ అవార్డు అందుకున్న నేపథ్యంలో వారి నియోజకవర్గమైన హిందూపూర్లో పౌర సన్మానం ఘనంగా నిర్వహించారు. రాష్ట్రం నలుమూలల నుంచి నందమూరి అభిమానులు చేరుకుని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
హిందూపురం నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ ఎమ్మెల్యే, యాభై సంవత్సరాలుగా కథానాయకుడిగా సినీ ప్రస్థానం సాగిస్తూ అనిర్వచనమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకున్నటువంటి ఏకైక హీరో మన బాలయ్య బాబు గారు. వారికి స్వాగతం పలుకుదాం. ఓన్లీ రియల్ లైఫ్ హీరో మాత్రమే కాదు, రియల్ లైఫ్ హీరో కూడా. Basavatarakam Indo American Cancer Hospital and Research Institute chairman గా గత పదిహేను సంవత్సరాలుగా వారు అందిస్తున్నటువంటి సేవలు అనితర సాధ్యం. అంతెందుకు, వెండితెర మాత్రమే కాదు, అన్స్టాపబుల్ షోని దేశంలోనే నంబర్ వన్ స్థానానికి తీసుకువెళ్ళినటువంటి ఘనత వారికి మాత్రమే దక్కింది. రీజనల్ షో అంత సూపర్ డూపర్ హిట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అది బాలయ్యబాబు గారి కరిష్మా. పద్మభూషణుడైనటువంటి బాలయ్యబాబు గారిని సత్కరించేందుకు ముందుగా ఏ నాగరాజు గారు అండ్ ఫ్యామిలీని నేను స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నానండి.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.